అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో శంకరాభరణ వర్ణం పల్లవి అనుపల్లవి వీణ మీద ఎలా వాయించాలో చూసాము. ఇప్పుడు ముక్తాయి స్వరం ఎలా వాయించాలో చూద్దాం. హై నోటేషన్ నుంచి ఇది కూడా స్టార్ట్ అవుతుంది. సరి ని స ద ని స ప ద ని స తా ప మా ప ద మా ప గ మా ప రి గ మ స రి గ మ ప ద ని స రి గ మ గ రి గ రి స ని ప ద ని స ప స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని. ముక్తాయి స్వరం తర్వాత చరణం ఉంటుంది. పాద ని స స ని ద ప మ గ రి గ మ ప మ ద ప స ని ద ప మ గ మ రి గ మ. ఇంకొకసారి పాద ని స స ని ద ప మ గ రి గ మ ప మ ద ప స ని ద ప మ గ మ రి గ మ. మనం మా ఎప్పుడు తీసుకున్నా ఇక్కడ ఆరోహణలో గాలోనే తీసుకున్నాం. ఈ వర్ణం నోట్స్ నేను వేరే వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో నేను పెడుతున్నాను.